సో పంచకర్ల రమేష్ విషయం తీసుకుంటే ఇప్పుడు జనసేన నుంచి ఆయన పోటీ చేయబోతున్నాడు. మీ పార్టీలోనే మీ పార్టీ ఇన్ఛార్జిగా కూడా ఉండి వర్క్ చేసిన ఆయన ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళారు. అది కూడా టీడీపీ సారీ జనసేనకు వెళ్ళారు. జనసేన నుంచి ఇప్పుడు టికెట్ ఇచ్చారు. అది టీడీపీలో ఉన్న బండారుకి కొద్దిగా ఎఫెక్ట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఆయన జాయిన్ అవ్వడం వలన, రేపు మీకు ప్రత్యర్థిగా రావడం వలన మీకు ఎలా ఉండబోతుంది ఎలక్షన్?
ఎలక్షన్ ఎప్పుడు కూడా అండి, మనం చాలా తెలివైన వాళ్ళు అనుకుంటాం, కానీ మన అందరికన్నా తెలివైనటువంటి వారు ప్రజలు. వాళ్ళు కూడా అన్నీ కూడా గమనిస్తుంటారు. ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు మొట్టమొదటిసారి రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి శాసనసభ్యుడిగా పెందుర్తి నియోజకవర్గంలో గెలడం జరిగింది. పీఆర్పీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళారు, విలీనం చేశారు పీఆర్పీ పార్టీని. అయిపోయింది. ఐదు సంవత్సరాలు అయిపోగానే అక్కడ ఇంక గెలిచే పరిస్థితి లేదు. అక్కడ నుంచి మళ్ళీ వెంటనే యలమంచిలి టీడీపీ పార్టీలోకి వెళ్ళి యలమంచిలిలోకి వెళ్ళారు. యలమంచిలిలో ఫస్ట్ ఒకసారి గెలిచారు, మళ్ళీ యలమంచిలిలో ఓడిపోగానే వైసీపీలోకి వచ్చారు. వైసీపీలో అతి తక్కువ కాలంలో ఆయన పార్టీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గౌరవించి ఆయన గుర్తించి ఆయనకి ఇన్ఛార్జ్గా సిటీ ప్రెసిడెంట్గా అంత పెద్ద పదవిని, ఎంతోమంది పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆయనకు ఆ గౌరవం కల్పిస్తే మళ్ళీ వైసీపీని వదిలేసి ఇవాళ మళ్ళీ జనసేనలోకి పెందుర్తి వచ్చారు. అంటే పీఆర్పీ, పీఆర్పీ నుంచి కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి యలమంచిలిలో టీడీపీ, మళ్ళీ టీడీపీ నుంచి సిటీలోకి వైసీపీ, మళ్ళీ వైసీపీ నుంచి పెందుర్తిలో జనసేన. అంటే ఒక స్థిరత్వం లేదు. మళ్ళీ ఈరోజు ఇక్కడ పని అయిపోతే మళ్ళీ రేపు ఎక్కడికో. నేను అట్లా కాదు. నేను పుట్టింది పెందుర్తి దగ్గర రాంపురం, నేను పెరిగింది అక్కడే, నేను చదువుకున్నది పెందుర్తిలోనే, నా వ్యాపారాలు పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నాయి, నా ఇల్లు పెందుర్తిలోనే శాశ్వతంగా. నేను అక్కడే సర్పంచ్ చేశాను, జిల్లా జిల్లా యువజన అధ్యక్షుడు చేశాను, సమన్వయకర్త చేశాను, ఇవాళ శాసనసభ్యుడిగా చేస్తున్నాను. నేను పుట్టింది అక్కడే, పెరిగింది అక్కడే, చదువుకున్నది అక్కడే, ఉంటుంది అక్కడే. రేపు నేను గెలిచినా ఓడినా చచ్చినా బ్రతికినా పెందుర్తి నియోజకవర్గంలోనే ఉంటాను, ఆ ప్రజలతోనే ఉంటాను. మరి ప్రజలు మిగతా కూడా గమనిస్తారు కదా. ఆయన ఏ రోజు అంటే ఎక్కడ అవసరం తీరిపోతే అక్కడి నుంచి వెంటనే ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం, అక్కడ అవసరం తీరిపోతే అక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం.
యాక్చువల్గా మీ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట ఒకప్పుడు, అంటే మీరు వచ్చే ముందు వరకు కూడా టీడీపీనే ఎక్కువగా గెలుస్తూ వచ్చింది. సో ఇప్పుడు జనసేనకి ఇవ్వడం వలన అక్కడ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? మీకు పాజిటివ్ అవుతుందా ఏంటది?
ఈ రాజకీయ సమీకరణలు ఎవరికి ఉన్నటువంటి అవకాశాలు బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి, స్థానికంగా ఉన్న పరిస్థితులు బట్టి ఇటు అటు జరగడం అనుకున్నది కామన్. అవన్నీ ఆ వ్యూహాలు బట్టి ఉంటాయి అంతే. కాకపోతే ఈరోజు జరుగుతున్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి పరిణామం ఏమిటి అంటే, ఇప్పుడు లేనటువంటిది పెందుర్తిలో ఒక కమ్యూనిటీ కమ్యూనిటీ బేస్డ్ రాజకీయాలు చేసేటువంటి ఆలోచన అన్నటువంటిది కొత్తగా వస్తుంది. అది ఎప్పుడూ కూడా నేను ఎంకరేజ్ చేయను. నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్ని కమ్యూనిటీస్కి సంబంధించి అంత ప్రాధాన్యత ఇస్తాను నేను. ఎందుకంటే కాపుల విషయంలో తీసుకుంటే నాకు ఉన్నటువంటి తొమ్మిది వార్డ్స్ కార్పొరేషన్ వార్డ్స్ ఉంటే ఆరు కార్పొరేషన్ వార్డ్స్ నేను కాపులకి ఇచ్చాను పోటీ చేసేటువంటి అవకాశం కార్పొరేటర్స్ కింద. వెలమాస్ నుంచి ఒకటే, నా కమ్యూనిటీ అని వెలమాస్ నుంచి. పెందుర్తి నియోజకవర్గ చరిత్రలో పెందుర్తి మండలంలో ఇప్పటివరకు ఎవరికి కూడా కాపుల్ని ఎంపీపీ చేసింది లేదు. ఫస్ట్ టైం నేను చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పటి వరకు పెందుర్తిలో జెడ్పీటీసీ అసలు నియోజకవర్గంలోనే ఎక్కడ జెడ్పీటీసీ యాదవాస్కి ఇచ్చింది లేదు. ఫస్ట్ టైం నేను పెందుర్తి మండల్ జెడ్పీటీసీ హెడ్ క్వార్టర్స్లో యాదవ కమ్యూనిటీకి ఇచ్చాను. అదే రకంగా ఒక జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు, జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు అంటే ఎప్పుడు కూడా హై కమ్యూ హై క్యాస్ట్ లెవెల్కి ఇస్తుంది. అలాంటిది నాతో మొదటి నుంచి ఉన్నటువంటి మా పాలిశెట్టి సురేష్ రాజ్ కుమార్ అని చెప్పి ఒక ఎస్సీ సోదరుడికి ఇవాళ జిల్లా అధ్యక్షుడిగా పోరాటం చేసి మరీ తెచ్చిచ్చాను. సో అన్ని కమ్యూనిటీస్ని కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేయాలి అని ఆలోచించేటువంటి వ్యక్తి నేను. కానీ ఈరోజు దురదృష్టం కొన్ని పార్టీల వారు ఇవాళ వచ్చినటువంటి వాళ్ళు కమ్యూనిటీ బేస్డ్ రాజకీయాలు చేయాలని చూసినా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తారు.
Please subscribe dot news.